ఎక్స్పర్ట్ డెంటల్ కేర్ అందమైన చిరునవ్వును అత్యాధునిక డిజిటల్ సౌకర్యాలతో ఎక్స్పీరియన్స్డ్ అండ్ ఎక్స్పర్ట్ వైద్యుల ద్వారా మీకందించడానికి ఏలూరు నగరంలో సినీ నటి అనుపమ పరమేశ్వరన్ చే ప్రారంభించబడింది. మా ప్రత్యేకతలు digital dental consultation, intraoral 3D scanning మరియు ఇంప్లాంట్స్ ద్వారా ఫిక్సెడ్ గా పళ్లు కట్టబడును. ఎత్తు వంకర పళ్ళు మరియు పళ్ల మధ్య ఖాళీలను ఆధునిక పద్ధతిలో ఎలైనర్స్ ద్వారా సరిచేయబడును. లేజర్ ద్వారా చిగుళ్ల సమస్యలు తొలగించబడును. ప్రతి పేషెంట్ కు వారి దంత వైద్య వివరాలకు ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా వారికి అందించబడును. ఎక్స్పర్ట్ డెంటల్ కేర్, చింతచెట్టు రోడ్, త్రినాథ్ ఫ్యాషన్ ఎదురుగా, RR Peta, Eluru. Phone 9100323337.
శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. మనందరం కూడా కార్తీక మాస వ్రత మహత్యాన్ని సాక్షాత్తు వశిష్ఠుడు చెబుతూ ఉండగా జనక మహారాజు వింటున్నాడు. వశిష్ఠుడు ఏమన్నా అంటే, ఇది నేను చెప్పడం కాదయా, సాక్షాత్తు పరమేశ్వరుడు చెప్పాడు. పరమేశ్వరుడు పార్వతీకి చెప్పినటువంటి కథలు ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా వ్యాసుడు విని స్కాంద పురాణంలోను, తర్వాత పద్మపురాణంలోను, బ్రహ్మోత్తర పురాణంలో, వీటిలో కూడా పురాణంలో ఆయన రాశాడు మాట, రచించాడు అవన్నీ కూడా. ఈ వరస చెప్పింది ఎవరు అసలు కార్తీక పురాణం గురించి? పరమేశ్వరుడు చెప్పాడు. అది మాట. వశిష్ఠుడు ఏం చెప్పాడంటే, ఈ కార్తీక మాస స్నానబడుతూ నిన్న విన్నావు కదా, ఇది నేను చెప్పడం కాదయ్యా, సాక్షాత్తు పరమేశ్వరుడు చెప్పాడు అని చెప్పి చెబుతూ ఈ కార్తీక మాసం నాలుగో రోజు చాలా గొప్పదని చెప్పాడు ఆయన. శివపురాణం కూడా విశేషాలు ఉన్నాయి. స్కాంద, బ్రహ్మవైవర్తన, పద్మపురాణ, శివపురాణాల్లో అనేక విశేషాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి అసాధారణమైనటువంటిది కార్తీక మహత్యం. ఈ కార్తీక మహత్యంలో మనం ఎప్పుడు స్నానం చేసి సంకల్పం చెప్పుకోవాలి. ముందు సంకల్పం చెప్పకుండా స్నానం ఆచరించకూడదు. చక్కగా స్నానం ఆచరించాలి. ఆ స్నానం ఆచరించి ఓ జనక మహారాజా చెప్తున్నాడు, సకల పాపములు పరిహరింపజేసి అగణ్య పుణ్యములు, అంటే అగణ్యమంటే మనం గణించలేం మాట. కార్తీక మాసంలో ఏం చేసినా సరే మనం ఊహించినంత పుణ్యఫలం కలుగుతుంది. ఈ కార్తీక వ్రతమహత్యం అనేది ఇలా నిర్దిష్టంగా ఇంత ఫలితం వచ్చాడో చెప్పడానికి సాధ్యం కాదయ్యా.
ఈ లోకములో కార్తీక మాస వ్రతం గురించి పూర్తిగా చెప్పడానికి ఎవరికి సాధ్యం కాదన్నాడు ఆయన. ఎంత గొప్పదో చూడండి అసలు వ్రతాలు, వ్రతధర్మాలు. అబ్బ కార్తీక మాసం ఎంత గొప్పదో కాదు, అంతా ఇంత కాదన్నాడు ఆయన. కార్తీక మాసంలో శివాలయంలో సాయంత్రం పూట శివాలయంకి వెళ్ళి దీపారాధన చేసి పరమేశ్వరు దర్శించడం చేత వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం, పరమేశ్వరుని ఆ విధముగా నమస్కారం చేయడం వలన ఓ జనక మహారాజా మానవుడు పొందే ఫలితం ఇంతని చెప్పడం సాధ్యం కాదన్నాడు ఆయన. శివాలయం గోపుర ద్వారమును కానీ, అలాగే శిఖరమందు కానీ, శివలింగ సన్నిధానంలో కానీ దీపారాధన చేయవలసి ఉంటుంది. అలా దీపారాధన చేయడం సర్వపాపాలు పోతాయి. అందుకని దీపారాధన తీసుకువెళ్ళి తులసికోట్ల కింద, అలా రావి చెట్ల కింద, మారేడు చెట్ల కింద పెడుతున్నారు చాలామంది, మహాపాపం అది. ఎప్పుడూ కూడా మనం పెట్టే దీపారాధన వల్ల ఎవరికి ఇబ్బంది. కొంతమంది అయితే నందీశ్వరు కింద పెడుతున్నారు పట్టుకెళ్ళి, ఆ వేడి తగలకూడదు, అసలు మహాపాపం అది. అందుకోసం దూరంగా ఎటువంటి ఇబ్బంది లేని ప్రదేశంలో కార్తీక మాసంలో శివాలయంలో చెప్పారు కదా ఆయన, శిఖరమందు కానీ అలాగే గోపురద్వారమందు కానీ ఈ ప్రదేశం దీపారాధన చేయడం వలన, దీపారాధన దేంతో చేయాలి? ఆవునేతో దీపపడడం చాలా ఉత్తమం. మంచి ఆవునే తీసుకోవాలి. అంతేగాని మనం వెళ్ళి అంటే దీపారాధనకు ఆవునేయండి, మా ఇంట్లో తింటాకు ఆవుని అలా అనకూడదు, మహాపాపం అది. నువ్వు తింటాకే మంచి ఆవునయ్యా, దీపారాధనకి వేరే ఆవునే. ఎప్పుడు 100 సంవత్సరాల కింద పడి నానా దరిద్రంతో కూడినటువంటి ఆవునే కొంత దీపారాధన చేస్తున్న మహాపాపం అది. ఎప్పుడూ కూడా మంచి ఆవునేతో దీపారాధన చేయాలి. లేకపోతే నువ్వుల నూనెతో కానీ ఈ విధముగా దీపారాధన చేసినటువంటి వారందరూ కూడా ఓ జనక మహారాజు అపూర్వమైన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి కార్తీక మాసంలో చివరికి వేరే నూనె దొరికి ఏమీ లేదనుకోండి, కనీసం ఆవునే కలిపితే చాలు. వాటిలో ఏ నూనె అయినా సరే దాంట్లో ఆవునే కలిపితే దానికి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆ విధముగా ఆ కార్తీక దీపారాధన చేసిన వారందరూ కూడా ఆయుష్ పొందుతారు. చివరికి మామూలుగా అసలు కార్తీక దీపారాధన దాని గొప్పతనం తెలియకపోయినా అందరితో పాటు వెళ్ళి అందరి కోసం నువ్వు కూడా దీపారాధన చేసావనుకోండి, తెలిసి తెలియక అప్పుడు కూడా ఫలితం కలుగు చెప్పారు. ఈ కార్తీక మాసం ఇంత గొప్ప సామాన్యమైనది కాదయ్యా, చాలా అపూర్వమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. చక్కగా ఈరోజు కదంబ పుష్పాల చేత ఈ విధంగా స్వామిని పూజించడం, అలాగే శివునికి, విష్ణువుకి, అమ్మవారికి ఈ విధముగా కడిమి పూల చేత పూజ చేయడం, అలాగే ప్రతిరోజు కూడా దేవాలయంలో ఆకాశదీపం వెలిగిస్తారు. చక్క ఆకాశ దీపానికి కావాల్సిన సంభారాలు, చక్క నూనె, మన నూనె పట్టుకెళ్ళి మా అందరం కూడా ఆ నూనె అక్కడ పోయడం, ఆ కార్తీక మాస ఆకాశదీప సమయంలో మనందరం పాల్గొనడం మా అందరికీ కూడా అపూర్వమైనటువంటి పుణ్యం కలిగిస్తుంది. కోటి జన్మల పుణ్యం, అలాగే కోటి జన్మల పాపం పోతుందన్నమాట. అటువంటి గొప్ప ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధముగా ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేస్తే, అలాగే ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసి చక్క ఆవునేయితో దీపం పెట్టి ఆ విధముగా గోవు దానం చేశారని కార్తీక మాసంలో అటువంటి వాడికి ఖచ్చితంగా పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందయ్యా.
ఈ కార్తీక మాసం చాలా, అందుకోసం కార్తీక సమో మాసన కార్తీక సమో మాస, కార్తీక మాసంతో సమానమైన మాసం ఈ లోకంలో లేదు అని చెప్తున్నాడు అనమాట. అదే విధముగా కార్తీక మాసం దీపారాధన దానం చేయాలన్నమాట. దీపం దానం చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుందంటే చెబుతున్నాడు జనక మహారాజా, ఒక కార్తీక దీపారాధన మహిమ ఉన్నది, దాన్ని చెబుతాను జాగ్రత్తగా వినవయ్యా అని చెబుతున్నాడు అనమాట. పూర్వము పాంచాల దేశాన్ని పరిపాలించి ఒక మహారాజు ఉండేవాడు అనమాట. అతను చాలా ధనవంతుడు, కుబేరుడితో సమానమైనటువంటి ధన సంపద కలిగినటువంటి వాడు. అయితే ఆ రాజుకు సంతానం లేదు పాపం. సంతానం లేక కృంగి కృషించిపోతూ సంతానం గురించి శివుడి గురించి తపస్సు చేశాడు ఆయన. కొంతకాలానికి పిప్పలుడని ఒక మహర్షి వచ్చి ఆయన ఏమన్నా అంటే, ఓ రాజా, ఎందుకయ్యా ఇంత తపస్సు అడిగాడు ఆయన. మామూలు తపస్సుగా అపూర్వమైన తపస్సు చేస్తున్నాడు ఆయన. ఏమిటా ఇంత తపస్సు అంటే, స్వామి సంతానం లేదు కాబట్టి ఈ విధముగా తపస్సు చేస్తున్నా అంటే, దానికి ఇంత తపస్సు ఎందుకయ్యా, నువ్వేం చేస్తావంటే కార్తీక మాస వ్రతాన్ని చక్కగా ఆచరించినట్లయితే సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది నీకు. అన్నిటికంటే గొప్ప యజ్ఞం ఏమిటంటే కలియుగంలో కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడమే ఒక మహాయజ్ఞము. కాబట్టి ఆ విధముగా శివుడు చాలా ప్రీతిపాత్రుడవుతాడు. కార్తీక మాస మహత్యం చేత నీకు సంతానం కలుగుతుంది కాబట్టి 30 రోజులు కూడా కార్తీక వ్రత మహత్యాన్ని ఆచరించమని చెప్పాడు ఆయన. వెంటనే మహారాజు ఏం చేశాడంటే చక్కగా ఈ కార్తీక మాస వ్రతాన్ని 30 రోజులు ఆచరించాడు. శివానుగ్రహం చేత 30 రోజులు అయిన తర్వాత ఆయనకి చక్కగా ఒక అద్భుతమైనటువంటి ఒక కుమారుడు జన్మించడం, ప్రవర్ధమానవడం, పుత్రుడు అవడం చేత ఈ రాజుగా చాలా ఆనందించాడు. ఆహా, కార్తీక మాసం ఎంత గొప్పదో కదా, ఈ కార్తీక మాస వ్రత ప్రభావం చేత నాకు ఇలాంటి కుమారుడిగా సంతోషించాడు. కానీ ఈ రాజు చేసిన ఒక తప్పిదం ఏంటంటే అంటే కుమారుడిని అతి గారాబంగా పెంచాడు. ఏ తండ్రి అయినా కుమారుడికి తగినంతగా ఎప్పుడు తప్పు చేసి చెప్పాలి, తప్పు చేస్తున్నానా చేయకూడదు చెప్పాలి. అంతేగాని నా కొడుకే కదా అని చెప్పి వాడు తప్పు చేసిన సమర్థించి వాడిని ఏమి అనలేదు. ఇంకో వాడు అడదారిలో వెళుతుంటే వాడిని సంస్కరించకపోతే చివరికి అధోగతి పాలవుతాడు. చివరికి ఇదే చేశాడు వీడు. పెద్దలంటే గౌరవం లేదు, తల్లిదండ్రులంటే గౌరవం లేదు, పరస్త్రీ వ్యామోహుడై వేశ్యాలోలుడై చివరికి అనేక పాపాలు ఆచరిస్తూ ఇలాంటి దుర్మార్గుడు తయారయ్యాడు. రాజు ఆశ్చర్యపోయాడు, ఇదేమిటిరా ఇంత తపస్సు చేసి ఇలాంటి కొడుకును పొందాను నేను, వీడు అన్ని దుర్గుణాలు ఉన్నాయి వీడికి, కాబట్టి ఇటువంటి దుర్మార్గుడిని విధముగా ఎలా అరికట్టడం ప్రయత్నిస్తే అప్పటికే మొక్కై వంగది మానే వంగుతుంది వాడికి, అసలు ఇంకా అన్నీ దాటిపోయాడు మాట, అన్ని దుర్గుణాలు ఏర్పడ్డాయి వాడికి. చివరికి వాడు ఏం చేశాడు, ఒక రోజున దేవాలయంకి వెళ్తుండగా, అంటే వాడు ఇలా వెళుతుండగా ఒక స్త్రీ అలాగ దేవాలయంకి వెళుతుందన్నమాట. ఒక బ్రాహ్మణ స్త్రీ అలా వెళుతుండగా బ్రాహ్మణ స్త్రీని చూసి కూడా ఆమె అందాన్ని చూసి మోహించాడు మాట వీడు. అందరు చెప్పారు, మహానుభావ, బ్రాహ్మణ స్త్రీ ఆవిడి, మా నాన్నగారు మహా పండితుడు ఆయన, అందున బ్రాహ్మణ స్త్రీ జోలు మహాపాపం వెళ్ళకూడదు, అసలు అధోగతి పాలవుతుంది, వంశనాశనం జరుగుతుంది, వాళ్ళందరూ నిత్య పూజ కైంకర్యం చేస్తుంటారు, అందరూ భగవద్భక్తులు అంతా కూడా, వారందరూ కూడా అపూర్వమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని పొందుతారు, వాళ్ళందరికీ కూడా నిత్యము కూడా పరమాత్మను సేవించే అటువంటి బ్రాహ్మణోత్తముల జోలికి వెళ్ళరాదయ్యా మహాపాపం అని చెబితే ఆయన వెళ్ళలేదు. వీడేం చేశాడు, ఆవిడ వెనకాల పడ్డాడు, మోహంలో పడ్డాడు, ఆవిడ పొందాలని అనేక విధాలుగా ప్రయత్నం చేశాడు. ఇంకా ఆవిడ కూడా ఏం చేసిందంటే, వీడేమో రాజకుమారుడు అయ్యే చివరికి వచ్చిన గొడవది కాబట్టి అనేక విధాలుగా వాడు ధనలోభం అన్ని లోభాలు కూడా అలా ఎరవేసి మాటలు కలిపి జాగ్రత్తగా మెల్లమెల్లగా ఆమెతో అలా స్నేహాన్ని పొంది అనేక రకాలుగా మొత్తం మీద మాయ మాటలు చెప్పి ఆమె లొంగ తీసుకున్నాడు. అయితే విధముగా ఆవిడికి వివాహమైంది, అదొక రహస్యం మళ్ళీ. కాబట్టి నీకేం భయం లేని చెప్పి రాకుమారుడు కదా బలవంతంగా ఆవిడ ఏం చేసాడంటే, భర్త నిద్రపోయిన తర్వాత రమ్మని చెప్పి ఒక సంకేత స్థలాన్ని ఏర్పాటు చేసి అక్కడ రమ్మని చెప్పి ఇద్దరు కూడా క్రీడిస్తుండేవారు. ఇది ఇలాంటివి దాగేవి కాదు కదా, భర్తకు అనుమానం వచ్చింది మాట, ఏమిటి ఇలా భార్య మధ్యలో వెళ్ళిపోతుంది ఏమిట్రా అని చూశాడనమాట. చూసి గమనించి ఒక రోజు నిద్రపోయిన నటించాడు ఆయన. ఈవిడ మామూలు నిద్రపోతుంది బయలుదేరి వచ్చింది మాట, వెనకాల ఈయన కూడా వచ్చాడనమాట. చూశాడు, ఆహా ఎంత దుర్మార్గం చేస్తున్నావు, ఎంత పాపం చేస్తున్నావు, కట్టుకున్న భర్తను కూడా మోసం చేస్తున్నావు కదా, ఈ దుర్మార్గం కదా, కామము చేత ఉచ్చనీచములు మరిచిపోయి ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నావు కాబట్టి ఇంత జారత్వము చోరత్వం స్త్రీ ఇంతవరకు చూడలేదు నేనని చెప్పి చాలా కోపం వచ్చిందని ఒక కత్తి తీసుకుని ఏం చేశాడంటే ఆయన ఆ భార్య నరికేద్దాం అనుకున్నాడు ఆయన. కాబట్టి ఈ విధంగా ఏం చేసిందంటే వీళ్ళిద్దరు ఎక్కడ వస్తుందంటే శివాలయం కలుసుకున్నారన్నమాట. అందుకోసం ఆయన ఏం చేశాడంటే మెల్లిగా ఈవిడ వెళ్తుంటే వెనకాల కత్తి పట్టుకు వెళ్తున్నాడు అన్నమాట. సరిగ్గా ఆ రాకుమారుడు ఈయన భార్య ఇద్దరు కూడా ఒక పాడుబడినటువంటి శివాలయాలకు వెళ్ళారన్నమాట. వీళ్ళిద్దరు కూడా ఏం చేస్తారు, చీకటిగా ఉంది అక్కడ. ఆ రోజు రాత్రి ఏం చేశారంటే ఆవిడ ఏం చేసిందంటే ఒక చీర గుడ్డను చీల్చి ఒత్తుగా వేస్తే ఈయన ఏం చేశాడంటే ఎక్కడ కొంచెం నూనె తీసుకుని దాంట్లో పోసి దీపారాధన చేశారన్నమాట. ఎందుకని వీళ్ళకి చీకటిగా ఉంటే కనిపించదా అని, వీళ్ళ సురత క్రీడకి కామక్రీడలకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఆ రోజు దీపం వెలిగించి వాళ్ళిద్దరూ కూడా క్రీడిస్తూ ఉండగా ఇంతలో భర్త కత్తి పట్టుకొచ్చాడనమాట ఆయన.
ఎక్స్పర్ట్ డెంటల్ కేర్ అందమైన చిరునవ్వును అత్యాధునిక డిజిటల్ సౌకర్యాలతో ఎక్స్పీరియన్స్డ్ అండ్ ఎక్స్పర్ట్ వైద్యుల ద్వారా మీకందించడానికి ఏలూరు నగరంలో సినీ నటి అనుపమా పరమేశ్వరన్ చే ప్రారంభించబడింది. మా ప్రత్యేకతలు digital dental consultation, intraoral 3D scanning మరియు ఇంప్లాంట్స్ ద్వారా ఫిక్సెడ్ గా పళ్లు కట్టబడును. ఎత్తు వంకర పళ్లు మరియు పళ్ల మధ్య ఖాళీలను ఆధునిక పద్ధతిలో ఎలైనర్స్ ద్వారా సరిచేయబడును. లేజర్ ద్వారా చిగుళ్ల సమస్యలు తొలగించబడును. ప్రతి పేషెంట్ కు వారి దంత వైద్య వివరాలకు ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా వారికి అందించబడును. ఎక్స్పర్ట్ డెంటల్ కేర్, చింతచెట్టు రోడ్, త్రినాథ్ ఫ్యాషన్ ఎదురుగా, RR Peta, Eluru. Phone 9100323337.
ఇలాగ వివాహం చేసుకుని భర్తను మోసం చేసిన దుర్మార్గం చేస్తున్నావు నువ్వు, కాబట్టి భూమి మీద బతికే అవకాశం లేదని చెప్పి కత్తి తీసుకుని వారిద్దరిని తలకై నరికి వారిద్దరినీ కూడా తర్వాత తాను కూడా ఆత్మహత్య చేసుకుని మరణించాడు ఆయన. ముగ్గురు పోయారు. చూసారా, ఒక పురుషుడు కామము, ఒక స్త్రీ కామము ఎన్ని జీవితాలని పాడు చేసింది చూసారా. చివరికి ఏమైంది, ముగ్గురు మరణించగానే ఇంతలో యమదూతలు వచ్చారన్నమాట. యమదూతలు వచ్చి ఏం చేశారంటే వీళ్ళిద్దరినీ కూడా, ఈ రాకుమారుడిని ఈ బ్రాహ్మణుడి యొక్క భార్య ఇద్దరినీ కూడా వైకుంఠ శివలోకం తీసుకువెళ్తున్నారు, ఈయన యమలోకం తీసుకెళ్తున్నారు. అడిగాడు, ఇదేమిటి మహానుభావ, వీళ్ళిద్దరు మహాపాపం చేశారు, ఈ మహాపాపం వల్ల వాళ్ళు సంహరించాను నేను, కాబట్టి ఈ విధముగా నన్ను మాత్రం నరకాన్ని తీసుకెళ్తున్నాడు, నువ్వు హత్య చేసావు కదా, హత్య మహాపాతకం అన్నాడు. మరి ఈయన అడిగాడు, అయ్యా నేను హత్య చేశాను, ఎందుకు చేయవలసి వచ్చింది అసలు? వారిద్దరూ కామము చేత ధర్మాన్ని ప్రవర్తిస్తున్నారు కదా, అటువంటి మహాపాతకులు కదా వారిద్దరినీ కూడా, అటువంటి వారిని చంపడం తప్పేమిటి అడిగాడు ఆయన. వాళ్ళేమో నిజమే, తప్ప చంపడం తప్పు కాదు, కానీ ఒక విశేషం ఏమిటయ్యా అంటే ఈరోజు కార్తీక పూర్ణిమ రోజు కాబట్టి వీరిద్దరూ కూడా ఈ సురత క్రీడలు అనుభవించడం కామం కోసం వీళ్ళిద్దరు ఏం చేశారంటే ఆ రోజు రాత్రి శివాలయంలో దీపారాధన చేయడం వల్ల వీరందరి యొక్క పాపలు నశించిపోయాయి. ఇది కార్తీక మాసం కూడా. కార్తీక మాసంలో ఎవడైనా సరే తెలియక చేసినా తెలిసి చేసినా అటువంటి వాడు యొక్క పాపలు నశించిపోతాయి. చాలా విశేషం కార్తీక మాసం సోమవారం. ఇలా కార్తీక మాసంలో ఏ రోజైనా సరే ఎవడైనా దీపారాధన చేస్తే వారందరికీ కూడా జన్మాంతరకృతమైన పాపాలు నశించిపోతాయి. కాబట్టి ఇది చాలా విశేషమైనది. వాళ్ళిద్దరూ తెలియక చేసినప్పటికీ కూడా ఎంత అధర్మం చేసినప్పటికీ కూడా, తెలియక చేసినప్పటికీ కూడా దీపారాధన చేసినటువంటి ఫలితం చేత కార్తీక మాసంలో వారందరి యొక్క పాపములన్నీ దగ్ధమయ్యి, ఇంతవరకు చేసిన పాపాలన్నీ కూడా దగ్ధమయ్యి వారందరికీ పుణ్యలోక ప్రాప్తి కలిగిందయ్యా. కాబట్టి జనక మహారాజా, ఎవరైతే ఈ కార్తీక మాస వ్రతం కార్తీక మాసంలో దీపారాధన చేస్తుంటారో వారందరికీ కూడా ఇలాగే అనేక జన్మాంతరకృతమైనటువంటి పాపం నశింపజేసి వారందరికీ కూడా పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి రాజా, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేయడము, కార్తీక మాసం నెల పొడుగునా కూడా దీక్ష చేత ప్రతిరోజు కూడా ఎవరైతే దీపారాధన చేస్తుంటారు వారందరికీ కూడా ఆ దీపారాధన మహత్యం వల్ల దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. దీపం సర్వతమోపహం అని చెప్పారు. తమస్సు అంటే చీకటి, అంటే దీపం అనేది మా కార్తీక మాసంలో ఈ దీపారాధన చేయడం వల్ల మానవుడి యొక్క ఆ పాపములను నివృత్తి చేయి తమస్సు అంటే అజ్ఞానాంధకారమైన చీకటి తొలగింపజేసి, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కలిగించి అటువంటి వారందరికీ కూడా మోక్షాన్ని కలిగించేది అపూర్వమైనటువంటి మాసమే ఈ కార్తీక మాసం. కాబట్టి కార్తీక మాసం శివాలయంలో అలాగే విష్ణుఆలయంలో ఎవడైతే దీపారాధన చేస్తాడో, భక్తి ప్రపత్తులతో స్వామి నమస్కరిస్తుంటారో అటువంటి వారందరికీ కూడా తప్పనిసరిగా ఆ పరమాత్ముడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. చాలా విశేషమైందయ్యా అని చెబుతూ నామమహత్య కూడా నామస్మరణ చేయమన్నాడు ఆయన. జనక మహారాజా కార్తీక మాసంలో కార్తీక దీపారాధన చేస్తూ, అలాగే నిరంతరం కూడా భగవన్నామస్మరణ చేస్తూ, ఎవరైతే కార్తీక మాస వ్రతాన్ని ఎవరైతే నిష్ఠాగరిష్ఠులాగా ఆచరిస్తుంటారో వారందరికీ కూడా పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, వారందరికీ ముక్తి కలుగుతుంది. అసలు భగవన్నామస్మరణ చాలా గొప్పదని చెప్పారు. నాలుగో రోజైతే అజామీలోపాఖ్యానం కూడా చెబుతుంటారు. పూర్వం అజామీలుడు అనే ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడని, వాడు పుట్టాడు బాగానే ఉన్నాడు, చక్కగా ముందులో బాగానే చక్కగా ఉపనయనం చేసుకున్నాడు, ప్రతిరోజు సంధ్యావందనం చేసేవాడు, తల్లిదండ్రులను సేవిస్తుండేవాడు, ఇలాగ మంచి ఉత్తముడిగా ఉండేవాడు. ఆయన ప్రారంభకాలంలో చాలా ఉత్తముడిగా ఉండేవాడు. అలాగే తండ్రి ఏం చక్కగా ఒక భార్య నుంచి మంచి యోగ్యురాలైన ఒక భార్య నుంచి వివాహం చేశాడు, చక్కగా వివాహం కూడా అయింది. ఇలా ఉండగా ఓ రోజు ఏమైందంటే ఆయన దర్భలు కోసుకురావడానికి అరణ్యానికి వెళ్ళాడు. ఆయన అరణ్యానికి వెళ్ళి దర్భలు కోసుకొస్తుంటే ఒక పొదలో చప్పుడైంది మాట. చప్పుడైతే ఏంట్రా చప్పుడైంది అని చెప్పి అరణ్యం నుంచి చూశాడు ఆయన. ఒక వేశ్య ఒక విటుడితో నగ్నంగా వారిద్దరూ కూడా రమిస్తూ కనిపించారన్నమాట. ఈ అజామీలుడు చూస్తూ ఉండిపోయాడు మాట. వాళ్ళిద్దరూ చేస్తున్న రాసక్రీడలను చూస్తూ అలా ఉండిపోయి ఈయన మత్తుడై ఆవిడ పట్ల అనురక్తుడై ఆ కామాన్ని పొందాలనేటువంటి విచిత్రమైన భ్రమకు లోనాడు మాట. కర్మానుసారి బుద్ధి కదా. ఇలాగ దర్భగడ్డి కోడి మానేసి అవన్నీ చూసిన విటుడు వెళ్ళిపోయాడు. తర్వాత ఆ వేశ్య వద్దకు వెళ్ళాడు ఆయన. వెళ్ళి ఆ విధంగా ఏమడిగా అంటే, నేను కూడా నీతో క్రీడించాలని అడిగాడు ఆయన. ఆవిడ ఆశ్చర్యపోయింది, నీ వేశ్యనండి, నేను మందు తాగుతుంటాను, నేను మాంసం తింటుంటాను, నేను చెయ్యని పాపాలు లేవు, నాకు రోజుకు ఒక విటుడు వస్తుంటాడు ఎగిరికి, వాళ్ళతో వారందరికీ ఆనందం కలిగిస్తుంటాను, నేను దౌర్భాగ్యురాలిని, పాపిని, నాలాంటి దాంతో మీలాంటి బ్రాహ్మణోత్తముడికి ఎంతకంటే మహానుభావ, మీరు వెళ్ళిపోండి, నేను ఇలా మాంసం తింటా, మీరు మాంసం తింటా అడిగాడు అని. నేను మందు తాగుతూ చక్క ఆ మధు పదార్థం పుచ్చుకుంటావంటే నేను పుచ్చుకుంటానని చెప్పాడు ఆయన. చూస్తే కామం ఎంత ప్రమాదకరమైందంటే కామాతురానాం నా భయం నా లజ్జ. కామంతో ఉన్నవాడికి భయం ఉండదు, సిగ్గు శరం ఉండదు వాడికి, వాడు ఏం మాట్లాడు వాడికి అర్థం కాదు. అటువంటి బ్రాహ్మణోత్తముడై ఉండి కూడా ఈయన కామానికి బద్ధుడయ్యి ఆవిడ ఏ పని చేస్తా పని చేస్తా చెప్పాడు ఆయన. దొంగతనం చేయాలి చేస్తావా చేస్తా అని చెప్పాడు. నేను గోమాంసం తింటాను, తింటావు నువ్వు, నేను తింటా అని చెప్పాడు ఆయన. మరి ఇలా దొంగతనం చేయాలి చేస్తావా చేస్తాను అన్నీ అంటే కామము కోసం బద్ధుడయ్యి ఆ స్త్రీని పొందడం కోసం వేశ్యాలోలుడై చివరికి ఆ విధముగా ఆ వేశ్యత్వం అన్నీ మానేసిన సంధ్యావందనం లేదు, తల్లిదండ్రులు లేదు, భార్య లేదు, అన్నిటినీ వదిలేసి మొత్తం ధనవంత ధనం ధనం అంటుంటుంది వేశ్య కదా. ధనం ఇప్పుడు ధనాపేక్ష ఎక్కువ ఉంటుంది వేశ్యకి. ధనం తెమ్మంటే ఇంట్లో సామాన్ అమ్మేయడం, పొలాలు అమ్మేయడం, మొత్తం ఆస్తిని అమ్మేసి దానికి ధనాన్ని బాగా ఇచ్చాడనమాట. ఎంత ఇచ్చినా సరిపోదు. ఇక దొంగతనం చేశాడు.
చాలామంది దారికాచి బ్రహ్మహత్య మహాపాతం చేశాడు, చాలామందిని చంపాడు. దాని మీద అనురక్తి చేత వీడు చేయని పాపం లేదు అసలు. వీడు ఇలా అనేక రకమైన పాపాలు చేసి అనురక్తుడే జీవితం అంతా వ్యర్థం చేసుకుని చివరికి వాడికి 80 ఏళ్ళ తర్వాత కూడా కొడుకు పుట్టాడు. 80 ఏళ్ళకి కొడుకు పుట్టాడు. దౌర్భాగ్యుడు అజామిళుడి దౌర్భాగ్యుడికి. వాడు ఏం చేసిన మంచి పని ఏమిటి అంటే వాడి కొడుకు, చిన్న కొడుక్కి నారాయణ అని పేరు పెట్టాడు. అది వాడు చెప్పే మంచి పని చేశాడన్నమాట ఆయన. చివరికి వాడికి 8 ఏళ్ళు వచ్చాయి, ఈయనకి 88 ఏళ్ళు వచ్చాయి. 88 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇక మెడ సరిగ్గా ఉండదు, ఇలా వణుకుతూ ఉంటుంది, శరీరం ముడతలు పడిపోయింది, ఈ విధముగా శరీరం అంతా నానా ఇబ్బందులు పడిపోయాడు. ఈ విధంగా చివరికి వృద్ధాప్యం వచ్చింది. యమకింకర్లు ప్రాణం సమయం ఆసన్నమైందన్నమాట. యమకింకర్లు వచ్చి ప్రాణాన్ని అపహరించిన ప్రయత్నం చేసే సమయంలో వీడికి కొడుకు మదిలో కొడుకు కనిపించారు. ఒకసారి హృదయంలో కొడుకు గుర్తొచ్చి కుమార నారాయణ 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 అన్నాడంతే. వెంటనే పుణ్యలోకము నుంచి పుణ్యశీల సుశీల అనే ఇద్దరు విష్ణుకింకరులు వచ్చి ఈయనని ఆ విధంగా యమకింకరుల్ని అలాగ దూరంగా గెంటి ఈయనకి ఆయుష్నిచ్చారు 10 సంవత్సరాలు. యమకింకర్లు ఆశ్చర్యపోయారు, ఇదేమిటో వీడి మహాపాప, వీడు చేయని పాపం లేదండి, వీడు అసలు పరమ దుర్మార్గుడు, వీడు ఇలా ఎందుకు రక్షించారు అనే విషయం అడిగితే నాలుగో రోజున మనందరం కూడా ఈ అజామిళుడు ఉపాఖ్యానం కూడా చెప్పుకుంటుంటాం. తర్వాత రేపు మళ్ళీ ఐదో రోజున మన అజామిలోపాఖ్యానం, తర్వాత మనం కార్తీక మాస ప్రాముఖ్యతను కూడా చెప్పుకుందాం. అంతవరకు కూడా పరమాత్మ నమస్కరిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.
ఎక్స్పర్ట్ డెంటల్ కేర్ అందమైన చిరునవ్వును అత్యాధునిక డిజిటల్ సౌకర్యాలతో ఎక్స్పీరియన్స్డ్ అండ్ ఎక్స్పర్ట్ వైద్యుల ద్వారా మీకందించడానికి ఏలూరు నగరంలో సినీ నటి అనుపమా పరమేశ్వరన్ చే ప్రారంభించబడింది. మా ప్రత్యేకతలు digital dental consultation, intraoral 3D scanning మరియు ఇంప్లాంట్స్ ద్వారా ఫిక్సెడ్ గా పళ్లు కట్టబడును. ఎత్తు వంకర పళ్ళు మరియు పళ్ల మధ్య ఖాళీలను ఆధునిక పద్ధతిలో ఎలైనర్స్ ద్వారా సరిచేయబడును. లేజర్ ద్వారా చిగుళ్ల సమస్యలు తొలగించబడును. ప్రతి పేషెంట్ కు వారి దంత వైద్య వివరాలకు ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా వారికి అందించబడును. ఎక్స్పర్ట్ డెంటల్ కేర్, చింతచెట్టు రోడ్, త్రినాథ్ ఫ్యాషన్ ఎదురుగా, ఆర్ఆర్పేట, ఏలూరు. ఫోన్ 9100323337.